Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నా ఊరికి ఇట్లా ఉండద్దా అని మగవాని పెళ్లి చేసుడు సాధ్యం, ఆడవిల్ల పెళ్లి చేసుడు అసాధ్యం. ఎంత సిరివంతుడు కానీ ఆడవిల్ల పెళ్లి చేసుకోవడానికి కానీ ఇష్టం ఇచ్చే ఇయ్యాలి, మన ఖర్చులకు కావాలి. ఆడవిల్ల పెళ్లి చేయాలంటే అసాధ్యం. దేవ పనసలు కొట్టి దేవ పందిరి వేసేనా, పనసలు కొట్టి దేవ పందిరి వేస్తాడా, నిమ్మలు కొట్టి నీడాలేస్తాడా, నిమ్మలు కొట్టి నీడాలేస్తాడా, ఆకాశమంతా అరువులు చేస్తాడా, భూదేశంతా గచ్చలు చేస్తాడా, పచ్చనాకు పందిరిలే ఉన్నాయి, పైడాకు తోరణాలే ఉన్నాయి. నాకు అన్నదమ్ములు లేరు, అక్క ఎల్లలు లేరు, చూడ చుట్టాలు బాడ బలం లేదు, ఊరే చుట్టాలు ఊరే బలగం అని అవ్వలాలు అందరిని నిలిచిండు. వాడవాడ వీధి వీధికి పందిరి లేపిస్తాండే. మీరే చుట్టాలు మీరే బంధువులు అవ్వలారా, నా బిడ్డ పోయేదాకా మీరు సహకరించురని మందరికి దండం పెడితే ఊరంతా కలిసి అయ్యను పుణ్యాత్రు అని మనిషి పని ఎత్తా ఉన్నారా, పని ఎత్తా ఉన్నారా, అయ్యో దైవమా రాజు రాజుడు వీరచక్రమరాజు వాడవాడ వీధి వీధికి బదారు బదారుకు పంపడం అనంతరాలు మిట్టిన బావులు లభించింది. ఇంటి ముంగట పచ్చనాక పందులు పైడాలు తోరణాలు గాలి పెడితే ముత్యాలు గలగల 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 ఊతాను. అంతగా ముద్దుగా తయారు చేసింది. అంటే శనివారం వచ్చింది. 10 మంది బెస్తులు ఇచ్చిండు, పచ్చని పల్లాకి ఇచ్చి ఏ బెస్తవాలి పల్లా తీసుకుపోయి ఢిల్లీ పట్టణం వెళ్ళిపోయిన అల్లుడిని అయ్యప్పుడు అయ్యప్పుడు తీసుకురా పొమ్మన్నప్పుడు 10 మంది బెచ్చులు అటువంటి బెస్తవాళ్ళు చూడు పారజమాలు చూసి పచ్చని పల్లాకి కూర్చుని పచ్చని పల్లా తీసుకొని పడబడ పల్లాకి పల్లకి లేపే, పడబడ పల్లాకి పల్లకి లేపి పల్లకి కూడా ఎత్తుకున్నారా, పల్లకి కూడా ఎత్తుకున్నారా, 10 మంది బెత్తవాళ్ళురా ఊరు ఏడా ఉన్నారా, ఉల్లి మల్లో దాటుతున్నారా, మాలు ఏడా వస్తా ఉన్నారు, ఆ మేడ మేడ పోతా ఉన్నారా, 780 మేడ ఢిల్లీ అస్తిని గురి పట్టమైతేరా, పురి పట్టం వస్తారా, ఇంటి ముంగడ పల్లాకి దించిరి, ఇంటి ముంగడ పల్లాకి దించిరి, పాండువ కల్లా దండం పెట్టిరి. అమ్మా దొరసన్నారా, ఎవల భార్య ఎవల మా తెలియదు.
తల్లి పొన్నమ్మదేవి, మీ కొడుకుని తయారు చేసుకొని తీసుకురా. మళ్ళా మీ ఎవరి పిల్లలు ఎవరో ఎవరు
ఓ అమ్మా, మేము బెస్తలం వచ్చిన వనపోయినా, బెస్తలం వచ్చిన అవన్నీ
ఏంది గొత్తోళ్ళ
ఇదే పెద్దది.
కొడుకుందా.
తయారు చేస్తాం. కానీ నా కొడుకు ఇంత రంది లేదు, రౌతు లేదు. ఉన్నవారా కొడక రంపాల
రంపాలు రాదు.
ఏందే మమ్మీ,
రాజా? ఓ నా కొడుకు చూడు, ఏందిరా పెళ్ళి అంటే గింత చిల చిల లేదు, ఏం లేదు, ఏందిరా
ఏందే నీ అవ్వ
పొలగాడ తెర్రగున్నాడు అవ్వ,
జిల
పొలగా?
పొలగాడ తెర్రగున్నాడు.
అయితే
పెళ్లి ఎట్టడం మంచిది అయ్యా.
దీపం పెట్టి ఎంకలాడుకోవాలి
మేనమా పోలిక
అదే ఇదే కలర్ ఉంటుంది బిడ్డ, కృష్ణుడు కలర్ ఇది.
ఆ మేనమాయచుడు కృష్ణుడు కావచ్చు.
కృష్ణుడే బరాబరే.
కానీ మమ్మీ నా దోస్తులతో అందరితో చెప్పుకోవద్దానే తిరుగుతాను నేను కూడా,
ఏ చెప్ప
తిరుగుతున్నావా?
నాకు ఆరాటం లేదా మమ్మీ?
అయిపోయి
ఉన్నది.
అంతే అంటావు. ఆనాడు చూడు ఆ తల్లి కొడుకును తయారు తయారు చేత్తనా అని, కొడుకును తయారు తయారు చేత్తనా రావరోరి కన్నా కొడకా, నీకన్నా ఎక్కువరా నాకు ఎవరు ఉండే నోటికి వాటికి కట్టనా మెడలా పూల మాల పూలమాల ఎత్త ఉన్నా రాజరా తయారు తయారు ఎత్తదా నీకన్నా ఎక్కువరా నాకు ఎవరు ఉండే
నీ దొరక అయిపోతారు కదా.
చూడురే మావ, నన్ను గంగెద్దును ఊదించాడు ఊతాను. ఎందుకంటే కొత్త కూడా తీర్థం ఏం చేస్తే ఎద్దులు కడిగి పూజించి మంచిగా పనివార్లు ముగ్గువారు గంటలు మూగలు వేసి వేరే పోయినట్టు.
అవా ఈయన మీ కొడుకు?
ఏంది? ఈయనే.
నీకేనా డౌటా బిడ్డ?
నీకేమన్నా డౌటా?
ఇంకేమైనా డౌటా బిడ్డ మరి?
డౌట్ అంటే ఏం చెప్పనా?
ఏ నా కొడుకే.
నీ కొడుకు ఏందో గంగెద్దును తయారు చేసి.
నీకు ఎందుకు డౌట్ వచ్చింది అంతగానో మరి?
అరే పిల్లగానంటే గిట్టుంటావా? గంగెద్దులకు తయారు చేసినావు. ఈ బాసికం ఎడేసినావు?
ఏ ఇదా? ఓ ఈ బాసింగ ఇక్కడెక్కడ తెచ్చింది కాదు, ఆర్డర్ ఇచ్చి ఆకు దుబాయ్లో తెప్పించిన నా కొడుకు పెళ్ళి అని.
ఆకు దుబాయ్ హనుమకొండ బోరికాడ తెచ్చినావా? మంచిగా తెచ్చినావా? ఏందా దొంగ దుడ్డ ముగ్గు కట్టట్టున్నది.
ఓ మమ్మీ, వాడంటా నువ్వు దొంగ దుడ్డకు ముగ్గు ఎగట్టంటున్నాడు. ఇడువు నీ అవ్వ.
వానికేమెరకరా, వెనకటి కాలంలో సాటెలు బాసింగం కట్టుకునేదట.
అంతే వయసు
ఇప్పుడు చిన్న చిన్న బాసింగాలు కట్టుకుంటారు, కొత్త గుట్ట మీదకి పోతారు, పెళ్లి చేసుకుంటారు, తెల్లారి అలా అంటారు, అవతల పడతారు.
ఓ మొన్న పెళ్లి కాక పొలగానికి పిత్త పిత్త బాసింగా కట్టాక మీ లెక్కనున్నది. ఆ పొల్ల ఏం చేసి జరిగిన బాబో ఈ పొలగాని నాకు ఇచ్చిన ఒక్కటే ఊరుకు లేచి లేచి మేము ఊరుకున్నావా?
ఎందుకంటే జీలకర్ర బెల్లం పెట్టినప్పుడే పొల ముఖం చూసేది, పొలా ముఖం పొల చూసేది. ఇప్పుడు గావని ఎక్కడేమా అడ్డమైన కాలం వచ్చింది.
మరి ఆనాడు ఆ కొడుకును తయారు చేసుకొని
పాండవులు 5 తలలు ద్రౌపదితోని 5 తలలైనా మరి చూస్తావా ఢిల్లీ అస్త్రిపురి పట్టణంలో అటువంటి చూస్తే నీళ్ళ పంతలేగుతాయి, పూల బాణలు కాలుతున్నాయి, కార్గం పోతే గట్ట తింటున్నాయి, ఉరమవుతా ఉల్లుదాలు వెళ్తున్నాయి, సున్నాయి సొంపులు భయ బండ్లలో చూస్తా కంచు మీరడ వెళ్ళి మించి మోగుతున్నది.
కొడుక
అరే దండపోతా ఉన్నదే మంది పోతా ఉన్నదే,
ఉన్నారా అందరు లాలి నా పెళ్ళికి లాలి అందరు
దండపోతా ఉన్నదే మంది పోతా ఉన్నదే. మందు గుళ్ళు ఉన్నాయి, మాయా బాణాలు ఉన్నాయి, ఎనిల పంతలు పూల బాణాలు
వస్తున్నా మరి వత్తు రారి రారి అచ్చయ్యో కట్టాలు
వత్తుర్రు వత్తుర్రు.
కర్మముల మోతాలే గట్టుదనాలెల్లేనా, ఆ పురమముల మోతాలే ఉల్లుదనాలెల్లేనా, కంచు మీరడ వెలీరా మించి మోగుతా ఉన్నది.
లేచిన పూలు పొక్కలేస్తా.
ఎన్న మీది నగర బాయి మోగుతా ఉన్నది, గుర్రం మీది రడవెలి పిల్లి వంట ఉన్నది. మంది కన్న మునగాడు మన్నెల్లి గోగయ్య పూటకు ముట్టడి తింటాను పోతు వండదనం అని ఎడగూరి పిల్ల లమ్మడి పీరునాయి, తొమ్మడుగూరు పిల్ల లమ్మడి పీరునాయి, అందరూ కూడా వండబోతా ఉన్నారా. మురుగేడ తీరు ఊరు ఎడ మల్ల ఉల్లి తోట మాలి ఎడవల్ల మల్లె తోట గదాని మాలు ఏయ్ గంగారు ఎక్కరాని మల్ల కొండలు ఎక్కిపోతా ఉన్నారు, దిగరాని మల్ల కొండలు దిగిపోతా ఉన్నారు. పుట్టకు వారి గుడి అన్నాలు, గట్టుకు వారి గని అందులు, చెట్టుకు వారి చేమంతులు, అక్కా దేవతల మర్రి ఆయిలకుంటా, ఉమా దేవతల మర్రి కోయిలకుంటా, ఆమెడ ఆమెడాలు 780 ఎవడా విరచక్ర పురి పట్టం గాపుల తొట్టల్లా వలరానే.
ఓయ్ ఆగురి ఆగురి ఆగురి, ఎందుకురా?
ఎందుకో
ఎందుకురా?
సన్నాసి గడ్డ వచ్చింది, మీ కొడుకే దిబ్బాలేదు అలా.
దద్దురా.
ఏదేవో మమ్మీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు కాల కొరకు రానే
ఏందిరా గట్ల కాదురా, ఈ దిగులు మామూలు ఎదుర్కోళ్ళు అంటారు.
ఇగో కొడుక వాడని కూడా కరెక్టే.
నేను ఎదుర్కోలా? ఆగాగు, ఎదుర్కోవాలంటే ఆగాగు బాబాయ్.
ఎందుకట ఎదుర్కోవాలంటే ఊరు అవతల ఉండేది,
ఎదుర్కోవాలంటే పారం కూర చూసినా, గిరివారి కూర చూసినా, నాటుకూర చూసినా, ఎదుర్కోలే ఎప్పుడన్నా చూసినా మమ్మీ?
అట్లా కాదురా,
ఎదుర్కోవాలంటే అలాగ గుర్తాయి అవి.
అట్లా కాదురా. ఇక్కడికి ఇక మీ మామ ఒక చేప పట్టుకొని వస్తాడు.
ఒక్క చేప నాలుగైదు వస్తే ఎన్నుకోలేక అంత లేదు. ఒక్క చేప తెచ్చి కింద ఇంతమందికి ఏం పెడతావే?
గట్ల కాదురా, కూర్చునే సిరి చేప పట్టుకొస్తాడు.
ఆహా,
పట్టుకొచ్చినాక ఇక్కడ కూర్చునే పెట్టి నీకు నోటి లోపల పంచదార పోస్తారు.
వాళ్ళదే కదా,
మంచిగా చక్కర్రా
వాళ్ళదే.
అదే అదే చక్కరి చక్కరి ఎరికే వాళ్ళదే కదా.
ఏ నీకు తెలుసు మావోడు అన్ని మంచిగా మాట్లాడతాడు. వాళ్ళదే. ఇక మళ్ళా తర్వాత ఇక వాళ్ళు కూర్చున్నాక వాళ్ళకు నువ్వు పోయాలి.
నేను పోయానా మళ్ళా చక్కెర పంచదారా వాళ్ళదా మనదా?
వాళ్ళ వాళ్ళ మనదా.
లే వాళ్ళదా, వాళ్ళకైతే వాళ్ళకే పోతా, వారే పోతా.
వాళ్ళదేరా.
నానాడు తీవ్రమైన కూరగాయల మనిషి కూరగాయలు పట్టుకొని మరి వీరచక్ర రాజు వేడికైనా.
లాత మామిడి తోటల దిగులు మొగలైనాడు. వెనకటి కాలంలో మూరారు మనసి, ఈనాటి కాలంలో కూరగాయల మనిషి. కూరగాయల మనిషి వచ్చిన ఆయన వీరచక్రరాజా పెళ్లి పెద్దలు తరలి వచ్చిల్లయ్యా ఎదురు కొల్లకాడి పోవాలి రమ్మన్నప్పుడు లోగిల్ల ఉన్న కాడ వీరచక్ర మహారాజు గుండెలకు విలువని కార్యాలు బోర్ల పడుతున్నాయి మాయమ్మ. నేను ఇవాళ ఎదిరి చూడంగా 60 ఏళ్ళ వయసు నాడు ఒకగాను ఒక బిడ్డ పుట్టింది. ఇవాళ నేను 80 ఏళ్ళకు దగ్గరికి వత్తన్నా. ఓల ఓల ఇంటికి నడిచోలో రాయి తప్పింది. ఇవాళ ఇంట్లో రేపు మంట్లే. ఇవాళ నాకు బిడ్డ తోడా నాకు ఒక్క కొడుకు ఉండేది ఉంటే ఎదురు కొల్ల కాడికి నా కొడుకు వెళ్ళిపోయి రావయ్య బావనే కుంకుమ బుక్క గులాలు బొట్టు పెట్టి చక్కరి పాందార బావ నోటిలోన పోసి రావయ్య బావని తోలుక రావడానికి నా బిడ్డ తోడయ్యల నాకు కొడుకుల సంతానం లేబాయనే. బిడ్డ అయ్యో బిడ్డ కన్న బిడ్డ నాయి బిడ్డ
బిడ్డ కన్న బిడ్డ నాయి బిడ్డ,
నా బిడ్డ రూపవా రూపవా
నా బిడ్డ రూపవా రూపవా,
నీకు తోడ పుట్టినోళ్ళు కాదే నా ఈ బిడ్డ,
అయ్యా తోడ పుట్టినోళ్ళు కాదే నాయి బిడ్డ.
నీకు అన్నదమ్ముల బలగం లేపాయనా
అయ్యా అన్నాల మూల మరగం లేపాయనా.
బిడ్డ, నీ తోడ పుట్టినోళ్ళు లేకున్ననా
అయ్యా నీ తోడ పుట్టినోళ్ళ లేకున్నా.
బిడ్డ, నా తోడ పుట్టినోళ్ళే నా ఈ బిడ్డ,
అయ్యా నా తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ.
నాకు అన్నదమ్ముల బలగము నాకుంటనా.
అయ్యా అన్నాల మూల మరగం నాకుంటనా.
ఇప్పటికప్పటికన్నారు అవ్వలాలా, 10 రూపాయల చేతులు లేకున్న పాలోని అన్నం ఉండాలి అన్నారు. వాడు ఎంత దూరం ఉన్నా సచిన్నాడు దూరం ఉండన నీళ్ళ మునిగిపోతుడు. నాకు పాలి వల్ల దీవు కూడా లేపాయనా,
అయ్యా వారి వాళ్ళ దేవు కూడా లేపాయనా.
నాకు అన్నదమ్ముల దిక్కు లేపాయనా,
నాకు అన్నాల మూల దిక్కు లేపాయనా.
నాకు అక్క ఎల్లల్ల దిక్కు లేపాయనా.
నాకు అక్కాయల దిక్కు లేపాయనా.
ఎందుకంటే పుట్టినావే నా కడుపులా,
నువ్వు ఎందుకంటే పుట్టినావే నా కడుపులా.
పదుగురు బిడ్డలన్నా లేపాయనా,
నాకు పదవురు బిడ్డలల్లా లేపాయనా.
నాకు 10 మంది కొడుకులన్నా లేపాయనా.
నాకు 10 మంది కొడుకులల్లా లేపాయనా.
అక్క ఎల్లల్ల తోడ అన్నదమ్ములు ఉండాలి, అన్నదమ్ముల తోడ అక్క ఎల్లల్లో ఉండాలి అన్నారవ్వా. రాంగ శృంగారం బొంగ శృంగారం అన్నారు. నేను ఎదురు చూడంగా నాకు ఒక్క బిడ్డ, ఇలా నాకు బిడ్డ తోడ నాకు ఒక్క కొడుకు ఉండేది ఉంటే ఎదురు కొల్ల కాడి పోయినా అల్లుని తోలుకు రాపోనా, నా తోడ పుట్టినోళ్ళు లేకున్నా నా అన్నదమ్ముల కొడుకులు ఉండేపటికే పెదనాన్న బిడ్డ పెళ్లి అవుతుంది, చిన్న బాబు బిడ్డ పెళ్లి అవుతుందని బిడ్డ ఎదురు కొల్ల కాడి కవ్వా నా ఈ బిడ్డ
ఎదురుగొల్లగాడి కవ్వా నాయి బిడ్డ.
తోలుకొచ్చేటోళ్ళు కూడా లేపాయనా.
అయ్యా తోలుకొచ్చేటోళ్ళు కూడా లేపాయనా.
నువ్వు ఎందుకంటే పుట్టినావే నా కడుపులా,
నువ్వు ఎందుకంటే పుట్టినావే నా కడుపులా.
పందిట్లా గారాదు గారాదురా,
అయ్యా పల్లెట్లా గారాదు గారాదురా.
గవ్వలంటి కళ్ళకైనా గారాదురా,
అయ్యా గవలాంటి కళ్ళకైనా గారాదురా.
రవ్వలోల సినుకులైన పడిపోతున్నాడా.
అయ్యా రవ్వలో చిరుకులైన పలుపుతున్నాడా.
అరగంట సేపు కలకల కలకల కన్నీళ్ళు తీయబట్టనే అమ్మా. అరగంట సేపు ఏడు చేతపడ్డ రాజు ఏమనుకున్నాడు, ఇవాళ నేను ఏడితే నా కొడుకులు వస్తారా, అరే రే ఏదో రకంగా నా బిడ్డ పెళ్లి చేసి దాటిస్తుండే కావాలి అనుకోని అప్పుడు కళ్ళల్లో నీళ్ళు కడుపు కద్దుకున్నాడు. సాప సంకలు పెట్టుకొని కుంకుమ బుక్క గులాలు చక్కెర పాందార పట్టుకొని ఆడికెళ్ళి రాజు ఎడవత్తా ఉన్నాడమ్మా, ఆడికెళ్ళి రాజు ఎడవత్తా ఉన్నాడమ్మా. ఎత్తుగడ్డ లేకపోతున్నాడా, దివగడ్డ దిగుతున్నాడా, లాత మామిడి తోట బేటికి గారాజు రాని వచ్చనా.
తాత మామిడి తోట వేడికొచ్చి పెళ్లి పెద్దలకు దండం పెట్టిండు. అయ్యలారా, ఎంతైనా నేను ఆడదాన్ని కానీ నూనె నాయనా, ఏదన్నా తప్పు జరిగితే నా చెయ్యి కింద మీ చెయ్యి మీద అని అందరికి దండం పెట్టిండు. మరి మా అల్లుడు ఎక్కడ ఉన్నాడని చూస్తే 11 మంది నడమ కూసునుడు అల్లుడు రంపాల మహారాజు. అమ్మా గిద గీద రాజు అల్లుని వేడికొచ్చనా,
గిరగిరగారాజు అల్లోని వేడికచ్చనా.
అల్లుని వేడికొచ్చిండు. అల్లుడా రంపాల రాజా, నాకు కొడుకులు లేరు, నీకు బామ్మరుదులు లేరయ్యా, ఏదన్నా కావాలంటే నాతోటి చెప్పవయ్యా, ఏదన్నా తప్పు జరిగితే బాధపడకయ్యా అని మరి కుంకుమ బుక్క గులాలు బొట్టు పెట్టి చిక్కరి పందార బావ నోటిలో అల్లుని నోటిలోన పోసి అల్లుని రేఖ పట్టుకొని ఇక రావయ్యా అల్లుడావో మా ఇంటి దేవుడావా,
రావయ్యా అల్లుడావా మా ఇంటి దేవుడావా.
అల్లుని రెక్క పట్టెనా పెళ్లి పెద్దాలెంట పెట్టెనా,
అల్లోనే రెక్కవచ్చనా పెళ్లి పెద్దాలు పెట్టనా.
లోగిల్లా వేడికైనా గారాజు అత్త ఉన్నాడా,
అల్లో ఇల్లా బెడకైనా గారాజు వద్ద ఉన్నడా.
లోగిల్ల వేటికి వచ్చిండు కూసుండు కుర్చీలు ఊరుగా మేదిలు వెత్తండు. అంటే అంటే టైం కడితేనే ఉన్నదవ్వా. మంగళవాడు వచ్చి మైల పూలు పోతాండు, సాకలవాడు వచ్చి లగ్గం పూలు పోతాండు, బ్రాహ్మణయ్య కుర్చీ పీటల మీద కొలువు తీరిండు. పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది నాయన, పిల్లని పిల్లగాని తయారు చేసుకొని తీసుకురమ్మన్నప్పుడు 6 తల్లులు 5 తల్లులు కూడా 11 మంది పోతుల ఒక కొడుకాయే రారా కొడుక రంపాల రాజని ఆ కొడుకును తయారు చేస్తంటే లంకంతా ఇంట్లో ఉన్నాడు ఆ రాజు వీరచక్ర మహారాజు. కన్న బిడ్డ ముఖం చూస్తే ఇవాళ నా బిడ్డను పెళ్లి కూతురుగా ముస్తాబు చేసుడు లేబాయనవా. బిడ్డ రూపవా ఓ బిడ్డ, ఓ బిడ్డ రూపవా, అరగంట అయితే నీకు పెళ్లి బిడ్డ, నీ భర్త రంపాలరావు తయారయ్యి వత్తండేవా, ఇలా నిన్ను ఎవరు పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తారవా, నీ తోడ పుట్టిన నీకు అన్నదమ్ముల బలగము లేకున్నా బిడ్డ, నీ తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ,
అయ్యా నీ తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ.
బిడ్డ నీ తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ,
అయ్యా నీ తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ.
అక్క ఎల్లల్ల దిక్కులే బాయనా,
అయ్యా అక్కాయల్ల దిక్కులే బాయనా.
అక్క ఎల్లల్ల దిక్కులే బాయనా,
అయ్యా అక్కాయల్ల దిక్కులే బాయనా.
బిడ్డ నీ తోడ పుట్టినోళ్ళు లేకున్నానా,
అయ్యా నీ తోడ పుట్టినోళ్ళ లేకున్నా.
అవ్వ తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ,
అయ్యా అన్న తోడ పుట్టినోళ్ళే నాయి బిడ్డ.
అక్కలు ఎల్లల్లో కూడా అవ్వకుంటేనా,
అయ్యా అక్కయ్యల్లలు కూడా అవ్వకుంటనా.
చిన్నవాళ్ళ బిడ్డల నాయి బిడ్డ,
అయ్యా చిన్నవాళ్ళ బిడ్డలచ్చే నాయి బిడ్డ.
పెద్దవాళ్ళ బిడ్డల నాయి బిడ్డ,
అయ్యా పెద్దవాళ్ళ బిడ్డలచ్చే నాయి బిడ్డ.
పెళ్లి కూతురుగానే నాయి బిడ్డ,
అయ్యా పెళ్ళి కూతురు గానే నాయి బిడ్డ.
చేసేటోళ్ళు లేబాయనా,
అయ్యా ముసాబు ఎదురులో లేబాయనా,
ఎందుకంటే పుట్టినావే నా కడుపులా,
నువ్వు ఎందుకంటే పుట్టినావే నా కడుపులా,
తెలుసున్న కాడ రాజు రాజురా.
అయ్యా రాజు గారాజురా.
ఏడు సీతపడ్డ రాజు ఏమనుకున్నాడు? ఇప్పటికప్పటికన్నా రవా అరటిపోకుడైనా అర్థాల రెండైనా ఆడదాని మరం ఆడదానికి ఎరక, మొగిలిపోకడైనా మోసాల రెండైనా మొగోని మరో మొగోనికి ఎరక. నా యొక్క బిడ్డ, నా బిడ్డకు నేను తయారు, నా బిడ్డను నేను తయారు చేస్తుందా చేయరాదే అని అప్పుడు భార్య మరి కమలాక్షి దగ్గర పిలిచిండు. బామా కమలాక్షి, అరగంట అయితే మన బిడ్డ పెళ్ళమ్మా, మన బిడ్డను తీసుకుని జాలారి రేవులో తీసుకుపోయి గడిబిడి గడిబిడి తానం పోసి పెళ్లి కూతురు ముస్తాబు చేసుకొని వస్తే బిడ్డకు పెళ్లి చేసి సాగదోలుదాం బామా.
ఆనాడు చూడు ఆ కన్న తల్లి ఆ బిడ్డను తయారు తయారు చేస్తానని ఆనాడు ఆ బిడ్డను ఏనాడు దగ్గర పిలిచిందో, బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవరు బిడ్డ, నాకన్నా ఎక్కువ నీకెవరు బిడ్డ, ఆ బిడ్డను తయారు చేస్తానని అమ్మా. పెళ్ళి పెళ్ళయమ్మ పెళ్ళో దాది మొగలాలి, నా బిడ్డను బాబా పెళ్ళో దాది మొగలాలి. అయ్యో అయ్యో
ఇట్లా
అయ్యో వెయ్యి సై నీళ్ళు ఏందే
మమ్మీ తానం పోతాను కదా, మినరల్ వాటర్ జనరల్ వాటర్.
నీకే నీళ్ళు కావాలి?
నాకు మినరల్ వాటర్ అయితే నేను తానం చేస్తా.
మనకు తాగుదాం అంటేనే లేవంటే నీకు ఇంకా మినరల్ వాటర్ చాలా
స్నానానికి కావాలి.
గుడిపల్లె పోయి ఎస్టీసీ దగ్గర పట్టుకుని రా, లేకపోతే కేసీఆర్ నల్ల దగ్గర పో, ఇందరు దగ్గర పట్టు డ్రైవర్ పో
అంతేనా? దగ్గర పట్టణం ఉంది.
మెల్లగా స్టార్ ఉన్నాడు
ఈ ఊరు సర్పంచే మంచోడు అనుకోవాలి.
ఏ ఇంకా కాలే, ఇక అవుతుంది ఇక కొత్తగా.
సర్పంచ్ లేడు ఇప్పుడు, అవుతాడు కొత్తగా అవుతాడు.
మంది అందరి నల్లలకు ఒక్కొక్క బొక్కు ఉంటే నా నల్లకు రెండు బొక్కలు పెట్టిండు.
ఉన్నారు దగ్గర పట్టు
బాబా మీద దింపు, కింద బిందె పెట్టు.
తెల్లార వరకు ఆ నీళ్ళు తీసుకుపోయి మీ పీతలు పోయాలి.
బిందె రెడీ
అలలా వేణిల్లు సైనిల్లు చూడు తల్లి ఇక్కడ వద్ద ఉన్నాదో అరే తడి బీడి తలాలు చూడు దది మొక్కలాని, అయ్యో బిడ్డకు వద్ద ఉన్నాదో దది మొక్కలాని.
బాత్రూమ్ కదా.
అయ్యో తల్లి,
అయ్యో బిడ్డకు వద్ద ఉన్నాదో చదువుకలాలే.
అలా సబ్బులు పెడతా ఉన్నాను.
మమ్మీ, ఇదేం సబ్బే బాగా నురిగెళ్తుంది.
ఇదా ఓ నురిగెళ్తాందంటే ఓ సావుకారి సావుకారి,
ఏ సావుకారు సాగర్ సారు, సాగర్ సెటు.
ఇగో నా బిడ్డ పెళ్ళి ఒక మంచి సబ్బియో అని అన్న. నువ్వెందుకు బాధపడుతున్నావా? నీ బిడ్డ పెళ్లిగా నీకు మంచి సబ్బిస్తా అని దేకే వారి గోకే సబ్బు.
అబ్బో ఈ సబ్బు పాడువాడు.
3 నెలలు వాడండి, 6 నెలలు గోకండి, ధర తక్కువ నురిగెక్కువ నాట. వాడండి, వాడి చూడండి, గోకండి, గోకి చూడండి.
మమ్మీ ఏమన్నా ఈ సబ్బుకి ఏమన్నా ఆఫర్ ఉందా మమ్మీ?
నేను కూడా అడిగినా, ఓ నేను ఇన్ని రూపాయలు పెట్టి సబ్బు కొంటానా, మరే బట్టలు కొంటే ఆఫర్ ఇస్తారు, ఫ్రిడ్జ్ కొంటే ఆఫర్ ఇస్తారు, సెల్లు కొంటే ఆఫర్ ఇస్తారు, మరి దీనికి ఏమన్నా ఆఫర్ ఉందా నేను అడిగినా. నువ్వెందుకు బాధపడుతున్నావా? సబ్బు కొన్నావు అనుకో గోకుడు ఫ్రీ.
అయ్యో పెళ్ళైనాక బిడ్డ కాలానికి అదే ఇయ్యాలి, బిడ్డ గోకుంటూనే ఉంటుంది మాకు.
జై మా అత్తగారు పంపుతా
అయ్యో సబ్బులు పెడతా ఉన్నాను
మెల్లగానే.
అలలా తడి విడిచినాదో
అలానే
అలలా మంగళ మల్లయ్య రారో
ఏ మంగళ శివాయ
బిడ్డకు మైలా బోలు వై కొడుకో దాది మొగలాలి.
కొడుకు సాగల స్టాలిను రారో
బిడ్డకు బోలు వై కొడుకో.
కొడుకు
ఆనాడు మంగళంలో ప్రవీణ్ వచ్చినప్పుడు, ఆనాడు ఏనాడు మైలపోలు పోసిందో, సాకులలో ప్రవీణ్ వచ్చినప్పుడు లంకం పోలు పోసిందే అవ్వా. ఆనాడు ఆ కన్న తల్లి తడివిడి తడివిడి తాళాలు పోసుకొని పోలు వేడి తోలుగా వచ్చరా.
ధరతల్లికి గిరిగీత బరువు కాదు, తీయకు కాయ బరువు కాదు, నా బిడ్డ నాకు బరువు కాదని కన్న బిడ్డను పెళ్లి కూతురే ముస్తాబు చేసుకుని పూలు వేడి కట్టినప్పుడు మరి పెద్దల సమక్షంలో పెళ్లి ఎత్తమని రంపాల రాజుకున్నుగా బిడ్డ రూపావతి దేవికి అందాల రాజు వచ్చేనా పందిట్ల పెళ్లి జరుగునా, అందాల రాజు వచ్చేనా పందిట్ల వెళ్ళి జరగోనా. అందాల హంస నడక, అందాల హంస నడక, ఈ అమ్మాయి పెళ్లి నడకో. అందాల హంస నడక. ఓయమ్మ సిగ్గుపడకే, ఓయమ్మ సిగ్గుపడకే, వచ్చాడు పెళ్లి కొడుకమ్మ.
ఏడి
ఓయమ్మ సిగ్గుపడకే.
మెల్లవరి.